జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం మరికాసేపట్లో ముగియనుంది. మైకులు బంద్ అవడమే కాదు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన నేతలు కూడా నియోజకవర్గం వదిలి వెళ్లాల్సి ఉంటుంది. ఇవాళ ప్రచారం చివరి రోజు కావడంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో గల్లీ గల్లీ చుట్టేశారు నేతలు. తమ అభ్యర్థికి ఓటేయండి అంటూ ఓటర్లను ఆకర్షించే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రతి ఇంటికి వెళుతూ ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. కార్నర్ మీటింగులు, సభలతో వేడెక్కించారు. ప్రధాన పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఉన్నప్పటికీ బీజేపీ కూడా పోటీ పడి ప్రచారం ముమ్మరంగా చేసింది. కీలక నేతలు ప్రచారంలో పాల్గొన్నారు. దీనికి సంబంధించి బీజేపీ ప్రచార సరళి అలాగే పరిణామాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మహేష్ బీజేపీ ఆఫీస్ నుంచి అందించడానికి లైవ్లో ఉన్నారు. మహేష్,
బీజేపీ ప్రచారం విషయానికి వచ్చినట్లయితే జూబ్లీ హిల్స్లో జోరుగా ప్రచారం చేసిందని చెప్పొచ్చు. అయితే బీజేపీ అభ్యర్థిని కొద్దిగా లేటుగా ప్రకటించారని చెప్పేసి అభిప్రాయం వ్యక్తమవుతున్నప్పటికీ బీజేపీకి సంబంధించినటువంటి ఏదైతే ఉప ఎన్నికలు జరుగుతున్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయో రాష్ట్రాల ఉప ఎన్నికల అభ్యర్థులందరినీ కూడా ఒకేసారి ప్రకటించింది. అందులో భాగంగానే తెలంగాణ సంబంధించిన జూబ్లీహిల్స్ అభ్యర్థిని కూడా ప్రకటించడం జరిగింది. తమ అభ్యర్థిని లేటుగా ప్రకటించలేదని చెప్పి చెప్తున్నారు. అంతేకాకుండా ఏదైతే జూబ్లీహిల్స్లో ఎన్నిక వస్తుంది అని చెప్పేసి తెలిసిన మరుక్షణం నుంచే బీజేపీ తన ప్రచారాన్ని ప్రారంభించామని చెప్పేసి కూడా పార్టీ నేతలు చెప్తున్నటువంటి నేపథ్యం. అయితే ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికి కూడా బీజేపీ త్రిముఖ పోటీ ఉందని చెప్తున్నటువంటి విషయం. అంతేకాకుండా ఆ నియోజకవర్గం సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోకి వస్తుంది. సికింద్రాబాద్ పార్లమెంటు నుండి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి. అయితే గత ఆ ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ ఏ అభ్యర్థిని అయితే బరిలో నిలిపిందో ఈసారి కూడా అదే అభ్యర్థి పోటీ చేసినటువంటి నేపథ్యం. గతంలో ఆ పోటీ చేసినప్పుడు బీజేపీకి కేవలం 26,000 ఓట్లు మాత్రమే వచ్చినటువంటి పరిస్థితి. అయితే తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి 64,000 ఓట్లు జూబ్లీహిల్స్ ఆ నియోజకవర్గంలో వచ్చాయి. ఈసారి ఎన్ని ఓట్లు వస్తాయని చెప్పేసి కూడా చర్చ జరుగుతుంది. బీజేపీకి డిపాజిట్ కూడా రాదు అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ పరిస్థితుల్లో బీజేపీ కౌంటింగ్ రోజు చూస్తారని చెప్పేసి కూడా ప్రతి సవాల్ విసిరినటువంటి నేపథ్యం. ఇక ప్రచార విషయానికి వచ్చినట్లయితే బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారంలో పాల్గొన్నారు. అంతేకాకుండా వివిధ రోడ్ షోలో కావచ్చు, ఆ బైక్ ర్యాలీలు కావచ్చు, పాదయాత్రలు కావచ్చు చేసినటువంటి నేపథ్యం. దీంతోపాటు ఆ జాతీయ నేతలు అంటే కేంద్ర మంత్రులు కూడా ఈ నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి నేపథ్యం. గజేంద్ర సింగ్ షెకావత్, ఏపీ నుండి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి కేంద్ర మంత్రి బఘేల్, వీళ్ళు కూడా ఇక్కడ ప్రచారంలో పాల్గొన్నారు. ఆయా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి సమావేశాల్లో కూడా వాళ్ళు పాల్గొని బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని, బీజేపీకి ఓటు వేయాలని చెప్పేసి అభ్యర్థించినటువంటి నేపథ్యం. అంతేకాకుండా ఏపీకి సంబంధించినటువంటి నేతలు కూడా తెలంగాణ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. బీజేపీ ఏపీ అధ్యక్షులు మాధవ్ కావచ్చు, అదేవిధంగా ఏపీ మంత్రి సత్యకుమార్ కావచ్చు, వాళ్ళు ఇక్కడ ప్రచారంలో పాల్గొన్నారు. ర్యాలీలో, పాదయాత్రలో కూడా పాల్గొని బీజేపీ అభ్యర్థి తరఫున ప్రచారం చేసినటువంటి నేపథ్యం. దీంతోపాటు ఏదైతే బీజేపీ మిత్రపక్షాలుగా ఉన్నటువంటి టీడీపీ, జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా బీజేపీ అభ్యర్థి ప్రచారంలో పాల్గొన్నారు. నామినేషన్ కార్యక్రమంలో కూడా పాల్గొన్నటువంటి నేపథ్యం. అయితే జనసేన మాత్రం అధికారికంగా తాము మద్దతిస్తున్నట్టుగా ప్రకటించింది. బీజేపీ జనసేనకు సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, ముఖ్యమైనటువంటి నేతలు కావచ్చు, ఇక్కడ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే టీడీపీకి సంబంధించినటువంటి ఎలాంటి అధికార ప్రకటన రానప్పటికీ టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు తమకు మద్దతు ఇస్తున్నారని చెప్పేసి కిషన్ రెడ్డి కావచ్చు, మిగతా నేతలు కావచ్చు ప్రకటించినటువంటి నేపథ్యం, వాళ్ళ మద్దతు తమకే ఉందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక బీజేపీ రాష్ట్ర నాయకత్వం విషయానికి వచ్చినట్లయితే కిషన్ రెడ్డి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేపథ్యంలో తానే అభ్యర్థి అన్నట్టుగా అక్కడ ప్రచారం చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఆయన ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో అప్పటి నుంచి కిషన్ రెడ్డి ఇక్కడే ఎక్కువగా మకాం పెట్టడం జరిగింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువగా తిరిగినటువంటి నేపథ్యం. అంతేకాకుండా అంతకు ముందు నుండే రెగ్యులర్గా ఇక్కడ ఉప ఎన్నికలు జరుగుతుందని తెలిసినప్పటి నుండే కిషన్ రెడ్డి అక్కడ వివిధ కార్యక్రమాలు పెట్టుకోవడము, ఆ ప్రభుత్వ సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా అక్కడే నేను నిర్వహించుకోవడము, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనడం లాంటి కార్యక్రమాలు చేస్తూ రావడం జరిగింది. కిషన్ రెడ్డి యొక్క ఎన్నికని భుజాన వేసుకున్నట్టుగా చాలా స్పష్టంగా కనిపించింది. ఇక కిషన్ రెడ్డితో పాటు మిగతా పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గంలో తిరిగారు. డివిజన్ల ఒక ఇన్ఛార్జ్ కూడా తీసుకున్నటువంటి నేపథ్యం. పార్టీ యొక్క మానిటరింగ్ కమిటీని కూడా వేయడం జరిగింది. ఆ మానిటరింగ్ కమిటీలో ఎంపీ రఘునందన్ రావు, అదేవిధంగా బీజేఎల్పీ ఉపనేత పాయల్ శంకర్ వీళ్ళు కూడా కీలకంగా అక్కడ వ్యవహరించడం జరిగింది. డివిజన్లో ఇన్ఛార్జీలు కూడా వాళ్ళు ఉంటూ అక్కడ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నటువంటి నేపథ్యం. మిగతా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళకి డివిజన్లను ఇవ్వడం జరిగింది. ఆ డివిజన్లో పాల్గొన్నటువంటి నేపథ్యం. అంతేకాకుండా పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్య నేతలందరూ కూడా ఆ నియోజకవర్గంలో మకాం వేశారు. ఒక 6-7 పోలింగ్ బూత్లకు కలిపి ఒక శక్తి కేంద్రంగా బీజేపీ నిర్ణయించడం జరిగింది, డిసైడ్ జరిగింది. ఆ శక్తి కేంద్ర ఇన్ఛార్జ్గా వీళ్ళు పనిచేయడం జరిగింది. అక్కడ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి ప్రతి పోలింగ్ బూత్లో కూడా ఓటర్లను కలిసేటువంటి పని కూడా ఆ నేతలకు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి బీజేపీకి ఓటు వేయాలని చెప్పేసి అభ్యర్థించినటువంటి. ఓవరాల్గా చూసినట్లయితే బీజేపీ గ్రౌండ్ లెవెల్లో అన్ని ఇళ్లకు వెళ్ళడం జరిగింది, బీజేపీకి ఓటు ఇవ్వడం జరిగింది. ఈ ఎన్నికల్లో హిందుత్వ ఎజెండాగా బీజేపీ ముందుకు వెళ్ళిందని చెప్పొచ్చు. అక్కడ ఎక్కువగా ముస్లిం ఓట్లు ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ హిందుత్వ ఎజెండాగా, జాతీయవాదం ఎజెండాగా వెళ్ళింది. ఆ హిందువులందరూ కూడా బీజేపీకి ఓటు వేయాలని చెప్పేసి ఆ పార్టీ అప్పీల్ చేసినటువంటి పరిస్థితి. చక్రి.